సార్, మీరు ఒకటి చేయటం డిప్యూటీ గారు.
దగ్గర పోవాలి. మీ బాధకి నేను దూరం.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఒక్క నిమిషం ఆగండి, ఆగండి. ఆగండి, ఆగండి.
ఈరోజు మా తాజ్పూర్ గ్రామంలో ముస్లిం మైనార్టీ సోదరులకు రంజాన్ పర్వదిన సందర్భంగా ముస్లిం మైనార్టీ సోదరులందరికీ నా వంతు సాయంగా రంజాన్ కిట్టు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మండల బీఆర్ఎస్ నాయకులు ప్రతి ఒక్కరికి మరియు టౌన్ నాయకులకు మరియు మా గ్రామ నాయకులకు, ముస్లిం మైనార్టీ సోదరులకు, ముస్లిం అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు పేరు పేరున, మీడియా మిత్రులకు మరియు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రంజాన్ మాసము ఒక నెల రోజుల నుండి రంజాన్ మాసం స్టార్ట్ అయింది కాబట్టి 31వ తారీఖు రోజు రంజాన్ సందర్భంగా ముస్లిములు ఏదైతే నిరుపేద కుటుంబీకులు ఉంటారు కాబట్టి నేను గత 2 సంవత్సరాల నుండి ముస్లిం మైనార్టీ సోదరులకు నేను రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. గత 9 సంవత్సరాలు గౌరవ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఒక 9 సంవత్సరాలు తను నియోజకవర్గం మొత్తము రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ యొక్క కిట్లు పంపిణీ చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదే ఇప్పుడు 2 సంవత్సరాల సంధి ఆ రంజాన్ కిట్లు లేవు కాబట్టి నా సొంతంగా నేను రంజాన్ కిట్లు నాకు తోచిన విధంగా నేను మా గ్రామానికి 110 సంబంధించిన కుటుంబీకులు మా తాజ్పూర్ గ్రామంలో మైనార్టీ సోదరులు కానీ మైనార్టీ కుటుంబీకులు కానీ ఉంటారు కాబట్టి నేను నా వంతు సాయంగా రంజాన్ కిట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే ఈ పర్వదినము మీరు సుఖశాంతులతో జరుపుకోవాలని, ఎల్లవేళలా మీపై ఆ భగవంతుని, ఆ అల్లా ఆశయాలు మీపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారికి మీకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.